జగనన్న, ఫ్యాన్ ఇంట్లో ఉన్నా వీధిలో ఉన్నా కరెంట్ ఉంటేనే ఫ్యాన్ తిరుగుతుందన్నా, లేకపోతే ఆ ఫ్యాన్కి విలువే లేదన్నా. చూడు, ఫ్యాన్ స్విచ్ చేయలేదు, ఫ్యాన్ ఆగిపోయింది. అది ఫ్యాన్ విలువ. ఇక సైకిల్ విషయానికి వస్తారా, సైకిల్ బయట ఉండాలి అని చెప్తున్నారు. అవునన్నా, సైకిల్ బయటే ఉండాలి, ఎందుకంటే ప్రతి పేదవాడి రథమే సైకిల్ అన్న. ఈ డీజిల్ పెట్రోల్ పోస్తేనే కదిలే ఈ బైకుల కన్నా ఈ కార్ల కన్నా సైకిల్ 100 రెట్లు ఉత్తమం అన్న. ఎందుకంటే ఎంత తొక్కితే అంత దూరాన ఒక నేస్తంగా మన వెంట ఉండి మన గమ్యాన్ని చేర్చేదే సైకిల్ అన్న. అందుకే ప్రతి పేదవాడి రథం సైకిల్ అన్న. ఇక గాజు గిలాసా సింక్లో ఉండాలి అని చెప్తున్నారు. గాజు గ్లాస్ అయినా సరే బంగారు గ్లాస్ అయినా సరే టీ తాగిన తర్వాత సింక్లోనే వేస్తారన్న, వెళ్ళి బీరువాలో పెట్టుకోరు. కాబట్టి పొద్దు పొద్దున్నే నిద్ర లేస్తూనే ప్రపంచమంతా కొన్ని కోట్ల మందికి గుర్తుకొచ్చేది ఒక్క టీ మాత్రమేనన్నా. బెంచ్ అయినా గంజైనా రోడ్డు మార్గాన వెళ్ళే పక్కన ఒక టీ కొట్టు షాప్ చూస్తే ఆగాల్సిందే, చిక్కని టీ చక్కని గాజు గ్లాస్లో తాగాల్సిందే, ఆ కిక్కే వేరప్ప అంటూ అనాల్సిందే. ఎందుకంటే that is గాజు గ్లాస్. ఈ చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యారన్నా జగనన్న? అవునులే, రేపు మీ చరిత్ర తిరగరాయబోయేది గాజు గ్లాసేగా. జై గాజు గ్లాస్, జై Janasena.